ప్రతిధ్వనికి స్వాగతం. పల్నాడును ప్రైవేటు సామ్రాజ్యంగా మార్చేసుకున్న ఓ ఫ్యాక్షనిస్టు ఆట కట్టింది. జగన్ సర్కారు గద్దె దిగడంతో చట్టానికి మళ్లీ కోరలొచ్చాయి. సినిమాలో చెప్పినట్టు ఎట్టకేలకు చట్టం తన పని తాను చేయటం మొదలుపెట్టింది. అధికారం అడ్డుపెట్టుకుని ఎన్నో నేరాలు ఘోరాలతో ఇష్టానుసారం చెలరేగిపోయిన మాచర్ల మాఫియా డాన్కి అరదండాలు పడ్డాయి. ఈవీఎంలు పగలగొట్టి సీఐపైనే దాడి, అడ్డొచ్చిన టీడీపీ నాయకుడిపై హత్యాయత్నం వంటి కేసుల్లో పిన్నెల్లిని అరెస్టు చేసి సెంట్రల్ జైలుకు పంపారు పోలీసులు. ఇక్కడితో ఆపరేషన్ ప్రశాంత పల్నాడు మొదలైంది అనుకోవచ్చా? ఇప్పటి వరకు వెలుగు చూసినవే కాక ఐదేళ్లుగా మాచర్ల నియోజకవర్గం కేంద్రంగా పిన్నెల్లి చేసిన దారుణాలేంటి? పల్నాడును చక్కదిద్దటంలో ప్రభుత్వం ఇంకా ఏం చేయాలి? ఇదే అంశంపై ఇవాల్టి మన ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు డివి శ్రీనివాస్ గారు, సీనియర్ జర్నలిస్ట్, నర్రా శ్రీనివాస్ గారు, సీనియర్ న్యాయవాది. ముందుగా డివి శ్రీనివాస్ గారు, మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్టు, రిమాండ్తో ఆపరేషన్ ప్రశాంత పల్నాడుకు ప్రారంభం జరిగిందని అనుకోవచ్చా?
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్టు పల్నాడులోనే కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అరాచక శక్తుల యొక్క పీచం అణచటంలో ఇది ఒక తొలి అడుగుగా చూడాలి. హద్దు మీరిన వారు శిక్షింపబడేదారు. ఎందుకంటే మనం చూసాం ఏ విధంగా గతంలో పల్నాడు ఉందో, ఈ ఐదేళ్లలో పల్నాడు ఏ విధంగా మారిందో, జగన్మోహన్ రెడ్డి అండ చూసుకుని ఈ వైసీపీ ఎమ్మెల్యేలు ఏ విధంగా రెచ్చిపోయారో మనం చూసాం. డెబ్బై ఏళ్ల చరిత్రలో అనేక మంది ఎమ్మెల్యేలు పనిచేశారు మాచర్లకు. పదమూడు మంది ఎమ్మెల్యేలు పనిచేస్తే ఏ ఎమ్మెల్యే కూడా ఇంతగా అప్రదిష్ట పాలైనటువంటి దాఖలాలు కానీ, మాచర్లకి ఇంత చెడ్డ పేరు తీసుకొచ్చినటువంటి దాఖలాలు కానీ గత ఎమ్మెల్యేల్లో మనం ఎప్పుడు చూడలేదన్నమాట. ఇవాళ మనం ఒక పిన్నెల్లి పోవచ్చు, మరో పిన్నెల్లి రాడని నమ్మకం లేదన్నమాట. మనం చూసాం గతంలో పిన్నెల్లి సుందరరామరెడ్డి, పిన్నెల్లి లక్ష్మారెడ్డి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఇది ఒక్క వ్యక్తి యొక్క ఇష్యూ కాదు, ఇది వ్యవస్థకు సంబంధించినటువంటి విషయం అన్నమాట. దీనికి ముందు మార్పు, ఆపరేషన్ ప్రశాంత పల్నాడు అనేది ముందు ప్రజల్లో రావాలా, ఈ నేరగాళ్ల పట్ల ఒక హీరో వర్షిప్ పోవాలా. మీరు భయపడే వాళ్ళు ఇంకా మనం సంఘ జీవనానికే పనికిరావన్నమాట. సమాజంలో భయానికి తావు లేదు. ఎందుకంటే మనం చూసాం, మన ఆస్తులకు, మన ప్రాణాలకు, మనల్ని మనం కాపాడుకోలేని పరిస్థితుల్లో మనం వ్యవస్థనేం కాపాడుతాము, ప్రజాస్వామ్యాన్ని ఏం కాపాడుతాము. ఇక్కడ వ్యవస్థ ఎందుకింత పక్కదారి పట్టింది, వ్యక్తికింత దాసోహం ఎందుకు అయ్యింది? ఆపరేషన్ ప్రశాంత పల్నాడు అనేది అది మరి పూర్తి స్థాయిలో సక్సెస్ అవ్వాలంటే ప్రక్షాళన జరగాలి, వ్యక్తుల్లో మార్పుతో పాటు వ్యవస్థలో మార్పు రావాలి. ఇది ఎందుకంటే రాష్ట్రం మొత్తం ఒక ఎత్తు శాంతి భద్రతలు, పల్నాడులో ఒక ఎత్తు శాంతి భద్రతలు. మనం చూసాం ఎస్పీ మల్లికా గార్గ్ గారి యొక్క మాటలు, ఏది దేశంలోనే చెత్త జిల్లాగా పల్నాడు పేరు తెచ్చుకుందన్న ఆమె మాటలు ఇవాళ పల్నాడు ప్రజలు ఆలోచన చూడాలి.
ఎస్ నర్రా శ్రీనివాస్ గారు, మాజీ ఎమ్మెల్యే అరెస్ట్ అయినా అతడి తమ్ముడు వెంకట్రామిరెడ్డి ఇంకా ఆచూకీ లేకుండా పరారీలోనే ఉన్నాడు. అతన్ని పట్టుకోవడంతో పాటు ఇక్కడ పోలీసులు ఇంకా ఏం చేయాల్సి ఉంది?
అనేకమైనటువంటి దుర్ఘటనల్ని మనం ఎన్నికల సందర్భంలోనూ ఎన్నికలకు ముందు పల్నాడులో చూసాం. ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గం అనేటువంటిది గతంలో ఎప్పుడో ఫ్యాక్షన్ విలే ఈ నియోజకవర్గంగా ఉండేది. అయితే కాలానుగుణంగా ఏంటంటే అక్కడ ప్రజల జీవన విధానంలో మార్పు రావడం, ప్రజల ఆలోచన తీరులో మార్పు రావడం, ప్రజల్లో ఎడ్యుకేషన్ పెరగటం అనేటువంటిది కొంత ఫ్యాక్షనిజం నిర్మూలించబడింది అనేటువంటి అభిప్రాయంతో ఉంటే, గత ఐదు సంవత్సరాలుగా గత ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ముఖ్యంగా అక్కడ ఎమ్మెల్యే, అతని బ్రదరు, వాళ్ళ యొక్క అనుయాయులు చేసినటువంటి అరాచకాలు అంతా ఇంత కాదు. ఆస్తులు కబ్జా చేయటం, మైనింగ్ చేయటం, అక్రమ మద్యం చేయటం, ప్రాపర్టీ డిస్ప్యూట్స్, ప్రజల ప్రాపర్టీ డిస్ప్యూట్స్లో ఇన్వాల్వ్ అయ్యి ప్రాపర్టీల్ని ఇచ్చేసుకోవటం, వీటితో పాటుగా ఇంకా ముఖ్యంగా అక్కడ గ్రానైటు లేకపోతే ఇలాంటి అనేకమైనటువంటి మైనింగ్ యాక్టివిటీస్లో కమిషన్లు, ఆ నియోజకవర్గం మీద నుంచి వెళ్ళేటువంటి లారీలన్నిటికీ కూడా కప్పం కట్టి వెళ్ళాలనేటువంటి నిబంధనలు పెట్టుకోవటం, అదేవిధంగా జోదం, మట్కా ఇలాంటి వాటిని ప్రేరేపింపజేయటం, ఇవన్నీ కూడా విష ఫలితాలు. ఎందుకంటే అధికారం ఇచ్చిన తర్వాత ప్రజలకి సేవ చేద్దాం అనేటువంటి ఒక ఉన్నతమైనటువంటి లక్ష్యాన్ని ప్రజాప్రతినిధులు పెట్టుకోకపోతే ఏం జరుగుతుంది, పర్యవసానం ఎలా ఉంటుంది అనేటువంటిది మాచర్లే మనకి స్పష్టమైనటువంటి ఉదాహరణ. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా అక్కడ అరాచక పాలన గత ఐదేళ్లలో రాజ్యం వెళ్ళిందంటే మనం చెప్తే వినటానికే ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితి కనపడతా ఉంటుంది. ప్రతిపక్షానికి చెందినటువంటి నేతలు కానీ కార్యకర్తలు కానీ ఎవరు వాళ్ళ ఊళ్ళల్లో సొంత ఊళ్ళల్లో ఉండకుండా తరిమేయబడ్డారు. అంతేకాదు అనేకమైనటువంటి వాళ్ళని అడ్డగించినటువంటి వాళ్ళని, వాళ్ళ అరాచకాలను అడ్డుకున్నటువంటి వాళ్ళని హతమొందించారు, భౌతిక దాడులకు పాల్పడ్డారు. కాబట్టి ఈ నేపథ్యంలో అతని బ్రదరు, పిన్నెల్లి బ్రదరు, అదేవిధంగా అతనితో పాటు ఉన్నటువంటి ఒక ఏడు ఎనిమిది మంది అనుయాయులు వాళ్ళ నియోజక మండలాల కేంద్రాలను పంచుకొని, టౌన్లు పంచుకొని అక్రమ దందాలకు పాల్పడి ప్రజల దగ్గర నుంచి కోట్ల రూపాయల డబ్బుని వాళ్ళు వసూలు చేసుకొని, అదే కప్పంలాగా వసూలు చేసుకొని రౌడీ మామూలాగా అరాచకాల పాల్పడ్డారు. ఖచ్చితంగా పిన్నెల్లి బ్రదర్ని ఆయన అరెస్టే చాలదు, పిన్నెల్లి బ్రదర్ని ఈ అరాచకానికి ప్రోత్సహించినటువంటి వాళ్ళల్లో పది పదిహేను మంది నాయకులు ఉన్నారు. అక్కడ ముఖ్యంగా ప్రతిపక్ష నేతల మీద దాడులు చేయటం, మున్సిపల్ ఎన్నికలప్పుడు, సాధారణ ఎన్నికలప్పుడు వాళ్ళ మీద తీవ్రమైన దాడులు చేసిన వాళ్ళందరినీ కూడా అరెస్టు చేయాల్సినటువంటి అవసరం ఈరోజు ఉంది.
డివి గారు, మాచర్ల నియోజకవర్గం కేంద్రంగా పిన్నెల్లి సోదరులు ఎలాంటి అవినీతి, నేర సామ్రాజ్యం సృష్టించారు? దానివల్ల ఆ ప్రాంతానికి జరిగిన నష్టం ఏంటి?
ప్రశాంతమైనటువంటి పల్నాడుని నేరాల నాడుగా, ఘోరాల నాడుగా, అరాచక నాడుగా మార్చారనే చెడ్డ పేరు తెచ్చుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు మనం చూసాం, ఐదేళ్లలో రెండు వేల కోట్ల ఆ దోపిడీ జరిగిందని చెప్పి, అక్కడెక్కడో ఒక చోట పన్నెండు వందల ఎకరాలని, ఇంకో చోట నాలుగు వందల ఎకరాలు ఆక్రమణలని, గ్రానైట్ లారీలు అసలు మాచర్ల మీదుగా తెలంగాణకి ఇతర రాష్ట్రాలకి పోయేటటువంటి ప్రతి లారీ మీద కూడా పన్నెండు వేల రూపాయలు కప్పం వసూలు చేశారని, అక్కడ తెలంగాణ మద్యం పెద్ద ఎత్తున ఏ విధంగా అక్కడ అమ్మకాలు, మాఫియా, ఒక లిక్కర్ మాఫియా అక్కడ ఎలా పేట్రేగిపోయిందో, అదే రేషన్ రైస్ మాఫియా ఎంత అక్కడ అరాచకాలు సృష్టించిందో మనం చూసాం. ఏంటంటే ఒక అపార్ట్మెంట్ కట్టాలంటేనే మరి ముప్పై లక్షలు నలభై లక్షలు కప్పాలు వసూలు చేశారన్నటువంటి మీడియాలో కథనాలు చూసినట్లయితే గత ఐదేళ్లలో ఏ విధంగా పల్నాడు ఎస్పెషల్లీ మాచర్ల నియోజకవర్గంలో ఎంత పెద్ద ఎత్తున ఒక వసూళ్ల దందా జరిగిందో, ఒక రౌడీ రాజ్యం ఏలారో మనకి ఈ జరుగుతున్నటువంటి ఈ పెట్టినటువంటి కేసులు, రామకృష్ణారెడ్డి పైన పదకొండు పద్నాలుగు కేసులు, ఆయన తమ్ముడు వెంకటరామరెడ్డి పైన తొమ్మిది కేసులు, ఇంత పెద్ద ఎత్తున అక్కడ నేరాలు ఘోరాలు చోటు చేసుకోవటమే ట్రాజడీ.
నరా శ్రీనివాస్ గారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అతడి సోదరుడిపై నమోదైన కేసులు తేలితే అసలు ఎలాంటి శిక్షలు పడచ్చు? పైగా ఈవీఎం పగలగొట్టిన అలాంటి వ్యక్తిని వైకాపా ప్రభుత్వం ఇంతకాలం అసలు ఎందుకు కాపాడింది?
అది ప్రజాస్వామ్యానికే దుర్దినం అండి. స్పష్టంగా వీడియో కెమెరాల్లో, సీసీ కెమెరాల్లో అతను నేరం చేసినట్టుగా ఖచ్చితమైనటువంటి సాక్ష్యం కనపడతా ఉన్నా అప్పుడు ఎన్నికల కమిషన్ ఆదేశించినా అతను అరెస్ట్ చేయలేదు. అతను చట్టాన్ని అడ్డం పెట్టుకొని హైకోర్టుకు వచ్చి, అంటే ప్రజాస్వామ్యంలో ఏంటంటే పోటీ చేసినటువంటి అభ్యర్థి ఎన్నికల కౌంటింగ్ ఏజెంట్ను నియమించుకోవాల్సినటువంటి అవసరం రీత్యా కోర్టు కొంత లీనియంట్ వ్యూ తీసుకొని అతనికి మధ్యంతర బెయిల్ని, యాంటిసిపేటరీ బెయిల్ని ఇవ్వడం జరిగింది. అయితే మనం చూసుకున్నట్లయితే అనేకమైనటువంటి నేరాల్లో గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జస్టిస్ వెలువరించినటువంటి తీర్పులో కూడా, మల్లికార్జున్ గారు వెలువరించినటువంటి తీర్పులో కూడా అతని మీద ఉన్న కేసులన్నీ దాంట్లో బెయిల్ ఆర్డర్లో రావటం రాయటం జరిగింది. గతంలో అనేకమైనటువంటి నేరాలు చేసినప్పుడు కూడా అతను ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. అంటే సామాన్యుడు ఒక చిన్న నేరం చేస్తే అతన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టేటువంటి మన న్యాయ వ్యవస్థలో, నేర న్యాయ వ్యవస్థలో అతను ఇంతవరకు అరెస్టు కాలేదనంటే ఘోరమైనటువంటి నేరాలు, మర్డర్ కేసులు అతని మీద అభియోగాలు వచ్చినప్పటికీ కూడా అతను అరెస్టు నుంచి తప్పించుకోగలిగాడు.
ఎస్
కానీ ఈరోజు న్యాయ వ్యవస్థ మరలా ఈ కేసు పూర్వాపరాలన్నీ పరిశీలించిన తర్వాత అతనికి మరలా ఈ మధ్యంతరంగా ఇచ్చినటువంటి యాంటిసిపేటరీ బెయిల్కి అర్హత లేదు కాబట్టి దాన్ని డిస్మిస్ చేస్తూ ఇలాంటి నేరస్తులకి సరైనటువంటి మనం ఇన్వెస్టిగేషన్ స్టేజ్లో మరలా ఎటువంటి ప్రొటెక్షన్ ఇవ్వటం కుదరదు అని చెప్పేసి గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తీర్పును వెలువరించింది. ఆ తీర్పులోనే అతని మీద ఉన్నటువంటి అనేకమైనటువంటి కేసుల్లో ముఖ్యంగా అటెంప్ట్ మర్డర్, మర్డర్ కేసులు, ఎస్సీ ఎస్టీ కేసులు, అదేవిధంగా ఎన్నికల అక్రమాలకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి కేసులు ఉన్నాయి. మరి మర్డర్ కేసులో జీవిత ఖైదు విధించేటువంటి అవకాశం ఉంది, అటెంప్ట్ మర్డర్ కేసులు ఉన్నాయి. అదేవిధంగా ఎన్నికలకు సంబంధించి ముఖ్యంగా ఈ కోడ్ ఆఫ్ కాండక్ట్ని వైలేట్ చేస్తూ రిగ్గింగులు పాల్పడటం లేదా ఈ ఈవీఎంలు ధ్వంసం చేయడం అనేటువంటి వాటిలో కూడా చాలా కఠినమైనటువంటి శిక్షలు. ఎందుకంటే ప్రత్యక్షంగా ఈరోజు ఈ ఎలక్షన్ కమిషన్ తాను పెట్టుకున్నటువంటి లైవ్ వెబ్ వెబ్ కాస్టింగ్లో అది స్పష్టమైనటువంటి ఆధారంగా ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ కనపడతా ఉంది కాబట్టి అతనికి జీవిత ఖైదు విధించేటువంటి శిక్షలు విధించేటువంటి కొన్ని కేసులు అతని మీద ఉన్నాయి. వీటితో పాటుగా అటెంప్ట్ మర్డర్, ప్రతిపక్షాలకు చెందినటువంటి వాళ్ళ మీద హత్యాయత్నాలకు తెగబడ్డాడనేటువంటి ఉన్నాయి. గతంలో కూడా ఈ ఈ అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఒక కేసులో అక్కడ మైనింగ్కి సంబంధించినటువంటి కేసులో కూడా మాచవరం మండలానికి సంబంధించినటువంటి కేసు అతని మీద ఇప్పటికీ పెండింగ్లో ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఇవన్నిటిని మనం పరిశీలించినప్పుడు ఇటువంటి ఎవరైతే నేరాలకు ఘోరాలకు పాల్పడుతున్నారో, అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇటువంటి అకృత్యాలకు పాల్పడుతున్నారో వారికి చట్టం సరైనటువంటి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం, అవకాశం ఈరోజు వచ్చింది.
డివి శ్రీనివాస్ గారు, ఇప్పుడు పల్నాడు ప్రాంతంలో మాచర్ల కాకుండా ఇంకా మిగతా ప్రాంతాలు కూడా ఉన్నాయి. ఆ ప్రాంతాల్లో అరాచక నాయకుల సంగతి ఏంటి? వారిపై ఎప్పుడు చర్యలు తీసుకునేది?
రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థం కోసం ఏ విధంగా పల్నాడుకు చెడ్డ పేరు తీసుకొచ్చారో ఎస్పీ మల్లికా గారు మాటలే ఇవాళ ప్రజల్లో ఆలోచన రేకెత్తించేవి అన్నమాట. అక్కడ కేవలం మాచర్లే కాదు, అటు కారంపూడి సిఐ పైన హత్యాయత్నం ఏ విధంగా సిఐని తల పగలగొట్టారో మనం చూసాం. అక్కడ పోలీస్ అంటే అసలు ఏ మాత్రం లెక్క లేకుండా పోయిందని స్వయంగా ఎస్పీ చేసినటువంటి వ్యాఖ్యలు ఇవాళ పోలీస్ వ్యవస్థలో మార్పు రావాలా. పోలీసులు అటు రౌడీలు చట్టాపట్టాలు వేసుకుని నడవటమే ఇవాళ పల్నాడులో ఈ అశాంతి, ఈ అభద్రతకు ప్రధాన కారణం. నేరగాళ్ల పుట్టినరోజులు పోలీస్ స్టేషన్లో ఎస్ఐలు సిఐలే చేయడం అనేదే అక్కడ విషాదం అన్నమాట. మనం చూసాం ఆ రవిశంకర్ రెడ్డి ఎస్పీగా ఏ విధంగా పల్నాడుని అది దారి తప్పించారో, పక్కదారి పట్టిందో అక్కడ పోలీసింగ్ మన కళ్ళ ముందు కనపడుతోంది. సిఐ భక్తవత్సల్ రెడ్డి ఆయన హయాంలో జరిగినటువంటి అకృత్యాలు అన్నీ ఇన్ని కావు. అక్కడ గంగలకుంటలో ఆ ముగ్గురు బీసీల మీద ఏ విధంగా పద్నాలుగు రోజులు నాలుగు పోలీస్ స్టేషన్లు చి తిప్పి చిత్రహింసల పాలు చేశారు. ఆ రమణయ్య భార్య కోర్టుకు వెళ్ళి తను తెచ్చుకోవాల్సి వచ్చింది సెర్చ్ ఆపరేషన్, దీనికోసం పర్మిషన్. అక్కడ వచ్చినటువంటి ఆ అడ్వకేట్ కమిషనర్ అతను ఆ రమణయ్యని స్టేషన్లో గుర్తించి తీసుకుపోతుంటే సిఐ ఆ వాహనం అడ్డం పెట్టి లాక్కుపోవడం, గురజాల జైలుకి వెళ్ళి బెదిరించటం, అసలు పోలీసులే రౌడీలుగా మారారో అక్కడ మనకి గత ఐదేళ్ల పరిపాలన కళ్ళ ముందు కనపడుతోందన్నమాట.
డివి గారు, నరసరావుపేటలో జరిగిన అసలు అరాచకాలను అసలు ఎలా ఏ విధంగా చూడాలి?
నర్సరావుపేటలో మరీ దారుణం అన్నమాట. ఏది అసలు ఎన్నికల రోజు జరిగినటువంటి విధ్వంసాలు అన్నీ ఇన్ని కావు. గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అక్కడ ఏ విధంగా ఆ వాహనాలు వేసుకునే ఎన్నికల రోజు భయోత్పాతం సృష్టించారో మనం చూసామన్నమాట. ఆ డీజీపీ ఇచ్చినటువంటి ఆ నివేదికలోనే స్పష్టంగా కనపడుతోంది ఒక్కొక్క నియోజకవర్గంలో ఎన్ని దురాగతాలు జరిగాయి. గురజాల్లో వంద కేసులు, నూట తొంభై రెండు మంది మీద ఎఫ్ఐఆర్, నరసరావుపేటలో ఇరవై కేసులు, అరవై మంది పైన ఎఫ్ఐఆర్, ఎలా ఒక్క మాచర్ల నియోజకవర్గంలోనే యాభై నాలుగు మంది పైన రౌడీ షీటు ఈ రెండు మూడు నెలల్లోనే ఓపెన్ చేశారంటే ఎంత పెద్ద ఎత్తున అక్కడ అరాచక శక్తులు చెలరేగిపోయాయి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాచర్ల ఎమ్మెల్యేగా, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి నరసరావుపేట ఎమ్మెల్యేగా, కాసు మహేష్ రెడ్డి గురజాల ఎమ్మెల్యేగా ఎలా అక్కడ రౌడీలని గుండాలని పెంచి పోషించారో ఈ ఐదేళ్ల హింస విధ్వంసాలే మనకి ఉదాహరణ.
ఎస్, ఓకే అండి. నర్రా శ్రీనివాస్ గారు, ఇటీవలి ఎన్నికల్లో ప్రజలు, స్థానిక వ్యాపార వర్గాలు చందాలు పోగేసుకుని నాటి విపక్ష అభ్యర్థికి సాయం చేశారని వార్తలు వచ్చాయి. అసలు ఎందుకు అంత విసిగిపోయారు? వాళ్ళు ఏం కోరుకుంటున్నారు? మాచర్ల పొరుగు నియోజకవర్గాల్లో ఐదేళ్లుగా దోపిడీ జరిగిన ప్రజాధనం, వనరుల మాట ఏంటి?
పల్నాడుకి మొదలుగా ఉన్నటువంటి నరసరావుపేట దగ్గర నుంచి అటు పైకి గురజాల, మాచర్ల నియోజకవర్గాల్లో ఎన్నికల తర్వాత ఆ కౌంటింగ్ ఫలితాలు వెలువడయిన తర్వాత మనకు స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే, ముఖ్యంగా అర్బన్ ప్రాంతాల్లో వీరి యొక్క అరాచకం హద్దుమీరిపోయింది. నరసరావుపేట లాంటి టౌన్లో ఇరవై వేల మెజారిటీతోటి అక్కడ అప్పుడు ప్రతిపక్షం, ఇప్పుడు అధికార పక్షంగా ఉన్నటువంటి అరవింద బాబు గారు గెలుపొందడం జరిగింది. ప్రధానంగా వ్యాపార వర్గాల్లో తీవ్రమైనటువంటి అసంతృప్తి నెలకొన్నది వీరి యొక్క యాక్టివిటీస్ ఫలితంగా. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో అనేకమైనటువంటి అరాచకాలు చేయటం, ప్రజల యొక్క ఆస్తుల్ని ఆక్రమించటం, ప్రజలకి ముఖ్యంగా ప్రజల యొక్క ఆస్తుల్ని తక్కువ ధరలకి ఇచ్చేసేసి, ముఖ్యంగా మాచర్ల లాంటి చోట్ల గ్రీన్ పార్క్ అనేటువంటి ఒక బార్ అండ్ రెస్టారెంట్ ఆ స్థలాన్ని లీజుకు తీసుకొని స్థల యజమాని ఇష్టం లేకుండా అతని చేత బలవంతంగా ఆస్తిని రా రాయించుకొని ఇప్పుడు అక్కడ బార్ షాప్ని ఎస్టాబ్లిష్ చేసి తన సామంత రాజ్యాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంకా అనేకమైనటువంటి ప్రాంతాల్లో అదేవిధంగా గ్రానైట్ గతంలో ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో అక్కడ వ్యాపారం చేస్తున్నారో వాళ్ళందరినీ బెదిరించి కప్పం కట్టాలని చెప్పేసి వసూలు చేయడం జరిగింది. ఈ విధంగా వ్యాపార వర్గాల్లో తీవ్రమైనటువంటి అసంతృప్తి ఆ మూడు నియోజకవర్గాల్లో ముఖ్యంగా చాలా తీవ్రంగా వచ్చింది. దానితోటి చందాలు కూడా వేసుకొని వాళ్ళకి సహకరించి, ప్రతిపక్షాలకు సహకరించి గెలిపించుకోవడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే ప్రజలు తీవ్రాతీవ్రంగా విసిగిపోయి ఉన్నారు వీరి యొక్క యాక్టివిటీస్ ఫలితంగా. ఏ రోజు ఏ పని చేయించుకోవాలన్నా వాళ్ళకి కమిషన్ల ముట్ట చెప్పందే సాధ్యమైనటువంటి పరిస్థితి లేదు. రెండోది, తమ వ్యాపారాలను సొంత వ్యాపారాలను నిర్వహించుకోవడానికి కూడా వాళ్ళకి రోజువారీ కప్పం కట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అంతేకాదు కదా, ఆస్తులకి, ధనాలకి, మాన ప్రాణాలకి వీటన్నిటికీ కూడా ముఖ్యంగా చంద్రయ్య లాంటి వారిని నడి రోడ్డు మీద హత్య చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది.
ఎస్,
ఆ కేసును మేము చూడటం జరిగింది. ప్రత్యక్షంగా అక్కడ పబ్లిక్ ప్రాసిక్యూటర్ వచ్చి ఏమని చెబుతున్నారు, ముద్దాయికి బెయిల్ ఇవ్వమని చెప్పారు. మేము వెళ్ళి బెయిల్ అపోజ్ చేయడం జరిగింది. అల్టిమేట్గా గౌరవ న్యాయమూర్తి అక్కడ ఉన్నటువంటి జిల్లా జడ్జి ఆ బెయిల్ అప్లికేషన్ డిస్మిస్ చేయడం జరిగింది. వాళ్ళు చేసేటువంటి అక్రమాలు కనుక మనం ఒక చిట్టా చెప్తే కొన్ని వందల అక్రమాలు మనకు బయటపడతాయని చెప్పి మనకు స్పష్టంగా కళ్ళ ముందు కనపడతాం.
డివి శ్రీనివాస్ గారు, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా టెక్కలితో మొదలు ఉమ్మడి చిత్తూరు పుంగనూరు వరకు ఇలాంటి అరాచక శక్తులు మరెంతో మంది ఉన్నారు రాష్ట్రంలో. తిట్టారు, కొట్టారు, బెదిరించారు, హత్యలు కూడా జరిగాయి. వారి విషయంలో అసలు ఇప్పుడు ఏం జరగాలి? బాధితులకు నిజమైన ఊరట ఎలా?
జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పరిపాలనలో ప్రతి నియోజకవర్గంలో ఒక అరాచక శక్తి ప్రబలింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచారంలో కూడా ఏ విధంగా ధ్వజమెత్తారో మనం చూసామన్నమాట.
Yes
ప్రతి నియోజకవర్గంలోనూ ఒక నరకాసురుణ్ణి పెంచి పోషించిన పరిస్థితి అన్నమాట. అక్కడ టెక్కల్లో దువ్వాడ శ్రీనివాస్ ఏ విధంగా అరాచకాలు మనం మీడియాలో కథనాలు చూసాం. అదేవిధంగా కాకినాడలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఎమ్మెల్సీ అనంతబాబు అకృత్యాలు, ఏది ఆ డ్రైవర్ సుబ్రహ్మణ్యంని చంపి అతన్ని డోర్ డెలివరీ చేసినటువంటి దాఖలాలు, ఇక్కడ ఈ పల్నాడులో మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వీళ్ళ యొక్క దురాగతాలు ఎలా పెంచి పోషించారంటే ఒక జిల్లా కాదు, ఒక నియోజకవర్గం అని కాదండి.
yes yes door delivery.
మనం పుంగనూరు ఏది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి బ్రదర్స్ సృష్టించినటువంటి హింసా విధ్వంసాలు, మాజీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు పుంగనూరు పర్యటనలో ఒక పెద్ద యుద్ధమే అక్కడ చేయాల్సినటువంటి పరిస్థితి. వందలాది మంది రాళ్ల దాడులకు ఎలా ప్రేరేపించారో చూసినట్లయితే అక్కడ తెలుగుదేశం కార్యకర్తల్ని వందలాది మందిని జైళ్లలో పెట్టినటువంటి పరిస్థితి. ఇది ఒక చోటని కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు స్ప్రెడ్ అయిపోయారు. దురదృష్టం ఏంటంటే రౌడీలను, గుండాలను అణిచేయాల్సినటువంటి పోలీసులు వాళ్ళకి వత్తాసు పలకడమే ఇక్కడ దురదృష్టం అన్నమాట. దీన్ని మనం మార్చాలా. వీళ్ళు వచ్చినటువంటి ఈ ప్రభుత్వం, ఇప్పుడు ఈ హోంశాఖ మంత్రి అనిత, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఇదొక పెను సవాల్ అన్నమాట. మొత్తం ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలను ఎలా పరిరక్షిస్తారో, పల్నాడులో శాంతి భద్రతలను ఎలా కాపాడతారో ఒక గొప్ప ఒక పెద్ద సవాల్ అది తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఇంకా వైకాపాకు వత్తాసు పలికే అధికారులు ఉన్నారన్న మాట కూడా వినిపిస్తుంది ఇప్పటికీ.
అదే కదండి, ఇప్పుడు ఇక్కడ మనం ఈ ఇష్యూలోనే చూడొచ్చు కదా. ఇప్పుడు రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయ్యాడు, ఇంతవరకు వెంకటరామరెడ్డి మరి అరెస్ట్ కాలేదంటే పరారీలో అతను ఉన్నాడంటే అక్కడ ఉన్నటువంటి పోలీసుల్లోనే ఎప్పటికప్పుడు పోలీసుల కదలికలను వాళ్ళకి చేరవేస్తున్నారనే సమాచారం మనం మీడియాలో చూస్తున్నాం అన్నమాట.
Yes yes
పోలీసుల్లో మార్పు రావాలా, సమర్థమైనటువంటి పోలీసింగ్ ఏర్పడాలా.
yes
ముందు ఎక్కడైతే హత్యలు జరిగాయో ఆ హత్యలు జరిగినటువంటి గ్రామాల్లో, హింస విధ్వంసాలు జరిగినటువంటి గ్రామాల్లో పీస్ కమిటీలని ఏర్పాటు చేయాలా, శాంతిని నెలకొల్పాలా, జనజీవనాన్ని మళ్ళీ అక్కడ పునరుద్ధరించాలా.
yes
గ్రామ బహిష్కారాలకు గురైనటువంటి ఆ కుటుంబాలు మళ్ళా ఆ గ్రామంలో భద్రమైన జీవనం గడిపేటట్టుగా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉందని.
నర్రా శ్రీనివాస్ గారు, పిన్నెల్లి ఉదంతాన్ని తీసుకుంటే ముందస్తు బెయిల్ కారణంగా ఇంతకాలం అరెస్టును తప్పించుకుంటూ వచ్చారు. ఇప్పుడు అరెస్ట్ అయినా మళ్ళీ బెయిల్పై వస్తే ఎలా, వచ్చి ఏం చేస్తారో అనే భయాలు ఇంకా కొందరిలో ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో పల్నాడులో శాశ్వత శాంతి దిశగా ప్రభుత్వం, పోలీసుల ముందున్న మార్గమేంటి, సవాళ్లేంటి?
ఆ భయాందోళన తొలగించాలి అని అంటే ఉన్నత స్థాయి పోలీస్ అధికారులు, హోంమంత్రి, అదేవిధంగా బాధ్యతాయుతమైనటువంటి మంత్రులు వీళ్ళందరూ కూడా అక్కడ పర్యటన చేసి అక్కడ ముందు ప్రజలకు ఒక భరోసా ఇవ్వాలి. అదేవిధంగా ఎప్పటికప్పుడు మండల కేంద్రాల దగ్గర నుంచి ఎక్కడైనా సంఘటనలు, చిన్న చిన్న సంఘటనలు జరిగినా వాటి నివారణ కోసం ఖచ్చితంగా పోలీస్ యంత్రాంగం సమర్థవంతంగా పనిచేయాల్సి ఉంది. ఇవాళ టెక్నాలజీ బాగా డెవలప్ అయింది. అన్ని చోట్ల సీసీ కెమెరాల సిస్టమ్ అనేటువంటిది వచ్చింది. టెక్నాలజీని కూడా ఉపయోగించుకొని నిరంతరం సీసీ కెమెరాల పర్యవేక్షణలో అనేకటువంటి మెయిన్ సెంటర్స్లో వాటిని పర్యవేక్షణ చేసి ఒక కంట్రోలింగ్ సిస్టమ్ అనేటువంటిది పల్నాడులో పెట్టి ఆ కంట్రోల్ రూమ్ ద్వారా మానిటరింగ్ చేయడం అనేటువంటిది ఒకటి అవసరం. వీటితో పాటుగా ప్రజల్లో అవగాహన కలగజేయడం కోసం అవసరమైతే లీగల్ ఎయిడ్ క్యాంప్స్, అదేవిధంగా పోలీస్ క్యాంప్స్ను నిర్వహింపజేసి ప్రజల్లో కాన్ఫిడెన్స్ని బిల్డప్ చేయాలి. ముఖ్యంగా ఏంటంటే ఒక ప్రభుత్వంలో ఉండి అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి ఇలాంటి అరాచకాలు చేస్తున్నప్పుడు ప్రజలు కూడా ముందుకొచ్చి వాటి యొక్క నివారణ కోసం కానీ ప్రతిఘటించడానికి కోసం భయపడ్డారు. ఎందుకంటే తప్పుడు కేసులు బనాయిస్తారు, మరలా జైళ్ళల్లో మగ్గాల్సి వస్తుంది, ఫ్యామిలీస్కు దూరం అవ్వాల్సి వస్తుంది.
ఎస్
కొన్ని గ్రామాల్లో అయితే గ్రామ బహిష్కరణ చేసిన మేము ప్రత్యక్షంగా చూసాం. హైకోర్టులో కూడా కేసులు వేయటం జరిగింది. కనీసం స్థానిక సంస్థలు ఎన్నికైనప్పుడు నామినేషన్లు వేయటానికి కూడా ఈ వీలులేనటువంటి భయానకమైనటువంటి వాతావరణాన్ని కల్పిస్తే పోలీస్ ప్రొటెక్షన్ ద్వారా నామినేషన్ వేయాల్సిన పరిస్థితి దాచేపల్లి, పిడుగురాళ్ళ నగర పంచాయతీ ఎన్నికల్లో మనం స్పష్టంగా చూసాం. అంతేకాదు మాచర్లలో కూడా సాక్షాత్తు ఒక న్యాయవాదిని, ప్రజాప్రతినిధుల్ని దారుణాతి దారుణంగా వాళ్ళ కారులో ఉంటే ఆ రాడ్ల ద్వారా, ఇనుప రాడ్ల ద్వారా మనం వాళ్ళని వాళ్ళ తల పగలగొట్టినటువంటి సందర్భాన్ని టీవీల్లో ప్రత్యక్షంగా చూసాం.
ఎస్
కాబట్టి ఇవన్నిటినీ మనం నివారించాలి అని అంటే ఖచ్చితంగా శాంతి కమిటీలు ఏర్పాటు చేయటం, ప్రజలకు భరోసా ఇవ్వటం, అదేవిధంగా నిరంతరం ప్రాపర్ చెక్ చేయటం ద్వారా లేదా కొత్త వ్యక్తులు ఎవరైనా వస్తున్నారని తెలుసుకోవటం ద్వారా మనం శాంతి సామరస్యాన్ని నెలకొల్పాలి. పల్నాడులో అనేకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, పేదరికం ఉంది, అక్కడ నిరక్షరాస్యత ఉంది. వీటిని నిర్మూలించాలి అని అంటే ఖచ్చితంగా ప్రభుత్వ యంత్రాంగం అన్ని రెవెన్యూ, పంచాయతీ, నగరం, అదేవిధంగా మున్సిపాలిటీ సమర్థవంతంగా కోఆర్డినేషన్ తోటి పోలీస్ యంత్రాంగం కోఆర్డినేషన్ టీంని ఏర్పాటు చేసుకొని ఎప్పటికప్పుడు ఇప్పుడు గ్రామ స్థాయిలో రెవెన్యూ అధికారుల దగ్గర నుంచి పట్టణ స్థాయి అధికారుల వరకు అనేక మంది ఉన్నారు. వాళ్ళు కూడా కొంత బాధ్యతాయుతంగా వ్యవహరించడం ద్వారా శాంతిని నెలకొల్పవచ్చు. తప్పుడు కేసులు పెట్టారు, ఒకటికి పది కేసులు పెట్టారు, ఒక్క కేసు ఉన్న రౌడీ షీట్ పెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి.
నరా శ్రీనివాస్ గారు, ఇప్పుడు గత ప్రభుత్వంలో తప్పుడు కేసులు పెట్టిన అధికారులపై ఇప్పటి వరకు అసలు ఏమైనా చర్యలు తీసుకోవడం జరిగిందా?
మీకు ఒక స్పష్టమైనటువంటి ఉదాహరణ చెప్తాను. గురజాలలో ముఖ్యంగా కొంతమంది మీద అప్పటికి ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీ కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టి రోజు పోలీస్ స్టేషన్కి పిలవటం జరిగింది. పోలీసులు ఎంతగా అధికార అప్పుడు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళకి సహకరించారనేది ఇది ఒక చక్కటి ఉదాహరణ. వాళ్ళు పోలీస్ స్టేషన్లో అటెండ్ అయ్యి రోజువారీగా వాళ్ళని పోలీస్ స్టేషన్కి రమ్మంటే అటెండ్ అయ్యి వెళ్తూ ఉంటే అందులో ఒకరిని కత్తులతో తీవ్రంగా దాడి చేసి హత్య చేయటం జరిగింది. ఆ హత్య చేసినటువంటి సంబంధించి తర్వాత మేము వివరాలను సేకరించినట్లయితే ఒక సిఐ స్థాయి అధికారి అప్పుడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు సహకరించారనేది స్పష్టంగా కనపడింది. మేము దాని మీద గుంటూరు జిల్లా కోర్టులో ఎస్సీ ఎస్టీ చనిపోయినటువంటి వ్యక్తి ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి అవ్వటం వల్ల ఎస్సీ ఎస్టీ కేసుని అప్పుడు ఉన్నటువంటి వాళ్ళు పట్టించుకోకపోతే ఎస్సీ ఎస్టీ కేసుని సాక్షాత్తు సిఐ మీద కూడా అతను ముద్దాయిగా చేరుస్తూ గుంటూరు జిల్లా కోర్టులో దాన్ని ప్రైవేట్ కంప్లైంట్ దాఖలు చేయడం జరిగింది. అనేకమైనటువంటి ఫిర్యాదులు చేయడం జరిగింది. ఇట్లా మమ్మల్ని గ్రామాల నుంచి బహిష్కరిస్తున్నారు, భౌతిక దాడులు చేస్తున్నారు, అదేవిధంగా ఈ విధంగా ఒకవేళ మేము గనక రాజకీయ కార్యకలాపాలు చేస్తుంటే మమ్మల్ని తీవ్రంగా బాధిస్తూ ఉన్నారు. Three not seven attempt murder కేసులు పెట్టి కొన్ని నాలుగైదు గ్రామాలకు చెందినటువంటి వ్యక్తుల్ని పదుల సంఖ్యలో అరెస్టులు చేసేసి చిన్న గాయాలైనప్పటికీ వాళ్ళు పరస్పరం దాడులు చేసుకున్నప్పటికీ త్రీ not seven కేసులు పెట్టి కోర్టులకు తరలించి జైళ్ళకు పంపించడం జరిగింది. ఈ అనేక సందర్భాల్లో అనేక ఫిర్యాదుల్ని డీజీపీ దగ్గర నుంచి, ఉన్నత స్థాయి డీజీపీ అధికారుల దగ్గర నుంచి కింది స్థాయి డిఎస్పీసీఐ అధికారుల వరకు ఫిర్యాదు చేసినప్పటికీ ఎటువంటి ఫలితం లేకుండా పోయింది.
ఓకే, ఇప్పుడు అదంతా గతం. కొత్త ప్రభుత్వం వచ్చాక అటువంటి అధికారులపై చర్యలు ఏమైనా తీసుకున్నారా? మీ సూచన ఏంటి?
ఇప్పుడు వరకు తీసుకోలేదండి. అందుకని ఇప్పుడు ఈ డేటా సెక్యూరెన్స్ జరగాలి ముందు. ఇట్లాంటి కేసుల్లో అనేకమైనటువంటి కేసుల యొక్క డేటా న్యాయవాదుల దగ్గర మా దగ్గర ఉంది, బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర కూడా వాళ్ళ కేసులకు సంబంధించిన వివరాలు ఉన్నాయి.
ఓకే
అయితే ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం చేయాల్సినటువంటి పని ఏంటంటే ఇటువంటి స్పెసిఫిక్ సంఘటనలు ఎక్కడైతే తీవ్రంగా అధికార దుర్వినియోగానికి పాల్పడి ప్రతిపక్షాలను అణిచివేశారో ఆ డేటాని సెక్యూర్ చేసుకొని వాళ్ళ మీద సరైనటువంటి చట్టబద్ధమైనటువంటి చర్యలు అటు డిపార్ట్మెంటల్ యాక్షన్, క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే నేరస్తులకు సహకరించడం కూడా నేరమే, వాళ్ళు కూడా ముద్దాయిలుగానే అవుతారు. అటువంటి స్పెసిఫిక్ కేసుల్ని ఐడెంటిఫై చేసేసి సిఐ స్థాయి అధికారులు, ఎస్ఐ స్థాయి అధికారులు కూడా ఉన్నారు. కొన్ని సందర్భాల్లో బెయిలబుల్ అఫెన్స్లో అరెస్టులు చేసి కోర్టులకు పెట్టిన సందర్భం ఉంది. సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు విరుద్ధంగా చేశారు పల్నాడులో.
ఓకే
ఆ అధికారుల మీద సత్వరం చర్య తీసుకుంటే బాధితులకి కొంత భరోసా ఉంటుంది, తప్పు చేసినటువంటి వాడికి శిక్ష పడింది అనేటువంటి భావన కూడా ప్రజల్లో నెలకొల్పడానికి అవకాశం ఉంటుంది.
ఓకే అండి, ధన్యవాదాలండి నర్రా శ్రీనివాస్ గారు, డివి శ్రీనివాస్ గారు. గత ప్రభుత్వంలో ఎవరైతే అధికారులు చట్టాన్ని ఉల్లంఘించి అవినీతి అక్రమాలకు పాల్పడ్డారో ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వారిపై చట్టపరంగా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, అటువంటి అధికారుల ఆట కట్టించాలనేది చర్చలో పాల్గొన్న నిపుణులు చెప్తోన్నమాట. ఇది వాటి ప్రతిధ్వని.